ఏం చెప్పినారు కాడి రేటు? ఏం చెప్పినారు రేటు?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌసండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు వాళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ముర్రాలతో వట్టలతో ఉన్నాయి కదా?
నాలుగు నాలుగు.
అవునవునా. ఎంత రేటు?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌసండ్గా చెప్తున్నారు. మరి బాగుతున్నాయా గెలలు? గెలలు బాగుతాయా?
గెలలు నువ్వు యాడని అడుగు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకడ నుండి.
చిల్కల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
వీరన్న.
మీ నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పేకి రాదన్న.
సెల్లో ఉండదా ఫ్రెండ్స్? మరి ఈ కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి డెబ్బై మూడు ఎనభై ఆరు ఎనభై ఎనిమిది పదమూడు డెబ్బై ఆరు ఫ్రెండ్స్. అలానే seven three eight six double eight one three seven six number contact చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాము ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలకి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి పదహైదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై మూడు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.